రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్‌భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
ఫరీద్ అంత సులభంగా చునార్ను వదిలి వెళ్తాడని కలలో కూడా నసీరుద్దీన్ అనుకోలేదు. ఆ అనాయాసపు విజయం ఫరీద్పై చాలా తక్కువగా అంచనా వేసుకున్నాడతడు. అనవసరంగా పామును రెచ్చగొట్టానని నసీరుద్దీన్ ఊహించలేకపోయాడు. విజయానందంతో ఒళ్ళు మర్చిపోయేలా నల్లమందు సేవించి ఆ మత్తులో తూగుతూ భోగలాలసలో మునిగి ఉన్నాడు. అతడికి భోగలాలసత్వాన్ని, నల్లమందు వ్యసనాన్ని, తనపై వేసిన తక్కువ అంచనాను ఫరీద్ చాలా చక్కగా ఉపయోగించుకున్నాడు. జౌన్పూర్కి వెళ్లి నసీరుద్దీన్పై దాడి చేయడానికి అవసరమైన సైన్యాన్ని, వనరులను సమీకరించుకున్నాడు. ఆరు నెలలు చునార్లో విలాసవంతమైన జీవితం గడిపాక నసీరుద్దీన్ ఢిల్లీపురంలో భాగమైన ఆగ్రాకు చేరుకుని రాజ్యం పశ్చిమ దిక్కుగా ఉన్న ప్రాంతంలో రేగుతున్న కొంత తిరుగుబాటును అణిచివేసే పనిలో తీరిక లేకుండా ఉండటం చూసి ఇదే అదనుగా భావించిన ఫరీద్ గౌర్, చునార్ పట్టణాలను తిరిగి తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. నసీరుద్దీన్ ఫరీద్ విషయం తెలుసుకుని తిరుగుబాటును పూర్తిగా అణచివేయకనే ఆగ్రాకు చేరుకుని వెంటనే ఫరీద్ గౌర్ పట్టణంలో ఉన్నాడు అనే సమాచారంతో ఆ పట్టణం మీద దండయాత్ర చేయడానికి ప్రయాణమయ్యాడు. గౌర్ పట్టణంను చాలా రోజులు ముట్టడించిన తర్వాత ఆ పట్టణాన్ని తన స్వాధీనంలోకి తీసుకొని చూస్తే అక్కడ ఫరీద్ లేడు. గౌర్ కోశాగారంలో గల ధనం మొత్తం తీసుకొని ఎప్పుడో ఆ పట్టణం నుండి ఉడాయించాడు. తరువాత ఫరీద్ తప్పకుండా చునార్లో ఉండి ఉంటాడనే ఆలోచనతో ఆ నగరాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. కాని ఫరీద్ను పట్టుకోవాలనే తన కోరికకు చునార్లో కూడా చుక్కెదురు కావటంతో నసీరుద్దీన్ చివరి ప్రయత్నంగా అతడు జౌన్పూర్కు ప్రయాణమయ్యాడు. జౌన్పూర్లో కూడా నసీరుద్దీన్కు ఫరీద్ కనబడలేదు. ఆ మూడు చోట్ల లేడంటే ఫరీద్ ఎక్కడికి వెళ్ళినట్టని అర్థం కాక నసీరుద్దీన్ తలపట్టుకుని కూర్చున్నాడు. కొన్ని రోజులకు ఢిల్లీపురం నుండి వచ్చిన ఒక అధికారి ద్వారా ఫరీద్ ఢిల్లీపురం కోశాగారం కొల్లగొట్టి వెళ్లాడనే వార్త తెలుసుకుని మండిపడి వెంటనే ఢిల్లీపురానికి బయలుదేరాడు. తన సైన్యాన్ని గంగానదిని దాటించే క్రమంలో చీకటి పడటంతో చౌసా అనే చిన్న పట్టణం దగ్గర్లో విడిది ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రాత్రి అక్కడే గడిపి తెల్లవారిన తర్వాత నసీరుద్దీన్ తన సైన్యాన్ని గంగానదిని దాటించాలి అనుకున్నాడు. కాని అతడికి ఆ అవకాశం లేకపోయింది. ఆ రోజు తెల్లవారుజామున అతడు, అతడి సైనికులందరూ గాఢనిద్రలో ఉండగా ఫరీద్ తన అనుచరులతో దాడి చేసి కాపలా ఉన్న వారిని చంపి నిద్రపోతున్న సైనికులను దొరికిన వారిని దొరికినట్టు చంపడం మొదలుపెట్టాడు. ఇదంతా తెలుసుకొని మిగిలిన సైనికులు మేలుకొని ప్రతిదాడి మొదలుపెట్టేలోపే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది.
ఇక వారు ప్రతిదాడికి దిగటం వల్ల ప్రయోజనం లేదని గ్రహించిన నసీరుద్దీన్ అక్కడ్నుండి ప్రాణాలతో బయటపడితే చాలని తన సైన్యంతో సహా పరిగెత్తడం మొదలుపెట్టాడు. వారిని తరుముతూ ఫరీద్ సైనికులు వెళ్లారు. అలా నసీరుద్దీన్ అతడి సైనికులు పక్కనే ఉన్న గంగానది ఒడ్డుకు చేరుకున్నారు. ముందు వేగంగా ప్రవహించే నది, వెనకేమో యముడులాంటి ఫరీద్. ఏం చేయాలో దిక్కుతోచక నసీరుద్దీన్ సైనికులు ఆలోచిస్తూ ఒక్క క్షణం ఆలోచించారు. కాని వారిలో ఒకడు, ఫరీద్కు దొరికితే బతికే అవకాశమే లేదు, నదిలో దూకితే బతికే అవకాశం కొంతైనా ఉంది అని నదిలోకి దూకేశాడు. అది చూసి ఒకరి తర్వాత ఒకరు అందరూ నదిలోకి దూకారు. ఒక్క నసీరుద్దీన్ మాత్రం అంత సాహసం చేయలేక నది ఒడ్డున అలాగే నిలబడిపోయాడు. ఫరీద్ నసీరుద్దీన్ ముందుకు వచ్చి నిలబడి, ప్రాణాలు కావాలంటే నదిలో దూకి నిన్ను నువ్వు కాపాడుకో. మీ నాన్న మీదున్న గౌరవంతో నిన్ను ఇలా ప్రాణాలతో వదిలేస్తున్నాను. మరొకసారి నా మీద కాని నా రాజ్యం వైపు కాని కన్నెత్తి చూస్తే ఈసారి నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. దూకేయ్ అని అరిచాడు. ఫరీద్ సైనికులు కూడా దూకేయ్ దూకేయ్ అంటూ నసీరుద్దీన్ను హెచ్చరించడంతో ఇక చేసేది లేక నసీరుద్దీన్ కళ్ళు మూసుకొని ప్రవహిస్తున్న నదిలోకి దూకేశాడు. దాంతో ఫరీద్ వెనుతిరిగి తన రాజ్యంలో తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి బయలుదేరాడు. ఓపిక ఉన్నంతవరకు ఆ నదిని దాటడానికి ఈదిన నసీరుద్దీన్ తన ఓపిక నశించగానే ఈదడం మానేయటంతో ఆ నది ప్రవాహంలో అతడలా కొట్టుకునిపోయాడు. తెల్లవారిన తర్వాత ఒక ఊరి ప్రజలకు నీరు బిందెలు మోసే అతడొకడు చేతిలో ఒక పుస్తకంతో నదిలో కొట్టుకుపోతున్న నసీరుద్దీన్ను చూసి నదిలోకి దూకి అతణ్ణి కాపాడి ఒడ్డుకు చేర్చాడు. నసీరుద్దీన్కున్న ఒక మంచి అలవాటు ఎప్పుడూ ఏదొక పుస్తకాన్ని చదువుతూ ఉండటం. అది లేదంటే నల్లమందు మత్తులో తూగేవాడు. యుద్ధానికి వెళ్ళినా యాత్రకు వెళ్ళినా అతడితో పాటు కొన్ని పుస్తకాలు ఉండాల్సిందే. ఆ నదిలో దూకే ముందు కూడా ఏదో ఒక పుస్తకాన్ని పట్టుకునే దూకాడు. నదిలో ఈదలేక తనని తాను వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. కాని పుస్తకాన్ని మాత్రం వదులుకోలేకపోయాడు. పుస్తకాలంటే అతడికి అంత ఇష్టం. ఎలాగోలా ప్రాణాలతో బయటపడటంతో ఢిల్లీపురం చేరుకున్న అతడు ఫరీద్ వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చుకొని సైన్యాన్ని కూడదీసుకోవడానికి ఏళ్ల కాలం పట్టింది. అప్పటికైనా అతడు తనకున్న రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకుంటూ ఉండుంటే బాగుండేది. కాని అతడి మనసు చౌసా దగ్గర జరిగిన అవమానానికి ఫరీద్ మీద ప్రతీకారం తీర్చుకోమని తొందరపెట్టింది. అదే అతడి జీవితాన్ని మరొక మలుపు తిప్పింది. కమ్రాన్ తనకు సహకరించడానికి ముందుకు రాకపోయినా మిగిలిన ఇద్దరు సోదరులైన హిందల్ అక్కూరీలను తీసుకుని ఒక పెద్ద సైన్యంతో ఫరీద్ మీద దండయాత్రకు బయలుదేరాడు.
ఈ విషయం తెలిసిన వెంటనే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నసీరుద్దీన్ను క్షమించకూడదని ఫరీద్ కూడా తన సైన్యాన్ని తీసుకుని వారికి ఎదురెళ్లాడు. ఆ ఇరు సైన్యాలు కన్యాకుబ్దం దగ్గర ఎదురుపడ్డాయి. ఆ యుద్ధంలో ఎవరు గెలిస్తే వారికి హిందుస్థాన్ మీద అధికారం దక్కుతుంది. కాబట్టి ఇరు సైన్యాలు హోరాహోరీగా చాలా రోజులు యుద్ధాన్ని సాగించాయి. కొన్ని రోజులకు అక్కూరి యుద్ధంలో తీవ్రంగా గాయపడటంతో అతడు అతడి సైన్యం యుద్ధం నుండి నిష్క్రమించింది. కొన్ని రోజులకు అతడి బాటలోనే హిందాల్ కూడా వెనక్కి తగ్గాడు. దాంతో ఏం చేయాలో దిక్కుతోచక నసీరుద్దీన్ కూడా యుద్ధం నుండి విరమించదలుచుకున్నాడు. కాని ఫరీద్ మాత్రం నసీరుద్దీన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదని కృతనిశ్చయంతో ఉన్నాడు. ఇక చేసేది లేక నసీరుద్దీన్ తన సైన్యంతో యుద్ధం నుండి పారిపోవడం మొదలుపెట్టాడు. కాని ఫరీద్ అంతకు ముందుసారిలాగే ఈసారి నసీరుద్దీన్ను ఉపేక్షించదలుచుకోలేదు. అందుకే అతడు ఎంత దూరం వెళ్తే అంత దూరం అతన్ని వెంబడించాడు. చేసేది లేక నసీరుద్దీన్ ఆగ్రాకు వెళ్ళాడు. కాని అప్పటికే అక్కడ తన ముగ్గురు సోదరులైన కమ్రాన్, అస్కారీ, హిందాల్లు అతడికి సహాయం చేయడానికి నిరాకరించి అతణ్ణి ఒంటరివాడిని చేశారు. తన తండ్రికి ఇచ్చిన మాట కోసం తన సోదరులను ఏం చేయకుండా క్షమించి వదిలేసి లాహోర్ నగరం వైపు సాగిపోయాడు. అప్పటికీ ఫరీద్ నసీరుద్దీన్ను వదలకుండా వెంబడించి తరుముకు రావటంతో చివరకు నసీరుద్దీన్ ఫరీద్ వద్దకు ఒక శాంతి ఒప్పందం కొరకు ఒక దూతను పంపాడు. ఆ దూత ఫరీద్ దగ్గరకు వెళ్లి అతడికి నమస్కారం తెలియజేసి, ఫరీద్, నసీరుద్దీన్ తన తప్పు తాను తెలుసుకున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. నసీరుద్దీన్ ఇక ఎప్పటికీ నీ జోలికి రాడు. గంగానది మైదానాలతో పాటు సమస్త హిందుస్థాన్ నీకు అతడు వదిలేస్తున్నాడు. ఇక నీ రాజకీయ విషయాల్లో అతడు ఏమాత్రం కలగజేసుకోడు. అతడికి ఈ లాహోర్ నగరాన్ని వదిలే. పంజాబ్ని ఇరువురికి సరిహద్దుగా గుర్తించడానికి కూడా నసీరుద్దీన్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. దానికి ఫరీద్ నవ్వి, నసీరుద్దీన్ని అసలు ఈ హిందుస్థాన్లోనే ఉండనీయకూడదని నా ఆలోచన. అతణ్ణి కాబూల్కి వెళ్ళిపోమను. అదే కదా ఒకప్పుడు అతడి తండ్రి రాజధాని. నసీరుద్దీన్ అక్కడికి వెళ్తే అతని తండ్రి మీదున్న గౌరవంతో నేనటువైపు వెళ్ళను. ఒకవేళ అక్కడ్నుంచి కూడా నాకు వ్యతిరేకంగా ఏదైనా కుట్ర చేస్తే అతడిని కాబూల్లో కూడా ఉండనివ్వను అని ఆ దూతకు చెప్పాడు. దానికి ఆ దూత, అదెలా వీలవుతుంది? కాబూల్ ప్రస్తుతం నసీరుద్దీన్ సోదరుడు కమ్రాన్ ఆధీనంలో ఉంది. ప్రస్తుతం అతడికి ఇతడికి సంబంధాలు సరిగ్గా లేవు. కాబట్టి కమ్రాన్ నసీరుద్దీన్ను కాబూల్లో అడుగుపెట్టనివ్వడు అనే మాట పూర్తవకనే, అదంతా నా సమస్య కాదు, ఆ సోదరుల మధ్య సమస్య, దాన్ని వారిద్దరే చర్చించుకొని పరిశీలించుకోవాల్సుంటుంది అని ఫరీద్ ఆ దూతతో సమావేశాన్ని ముగించాడు. దాంతో ఆ దూత చేసేదేమీ లేక ఇదే విషయాన్ని నసీరుద్దీన్కు చేరవేశాడు. ఫరీద్తో నసీరుద్దీన్ సంధి ప్రయత్నం బెడిసికొట్టడంతో తన ప్రయాణాన్ని మళ్లీ కొనసాగించాడు.